ఆత్మకూరు నియోజకవర్గం అభివృద్ధి చెందాలంటే ఒక్క ఆనం రామనారాయణ రెడ్డికే సాధ్యమని ఆనం కుమార్తె కైవల్యరెడ్డి తెలిపారు. సార్వత్రిక ఎన్నికల ప్రచారంలో భాగంగా ఆమె ఆత్మకూరు పట్టణంలో ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా కైవల్యరెడ్డి స్థానిక టీడీపీ నాయకులు, కార్యకర్తలతో కలిసి ప్రతి ఇంటికి తిరుగుతూ తెలుగుదేశం పార్టీకి ఓటు వేసి తన తండ్రికి మరొక అవకాశం కల్పించాలని ప్రజల్ని కోరారు. గతంలో తన తండ్రి చేసిన అభివృద్ధి పనులే మళ్లీ ఆయన్ని గెలిపిస్తాయని ఆమె ధీమా వ్యక్తం చేశారు.
ఈరోజు మా తండ్రి ఆత్మకూరు నియోజకవర్గంలో మా నాన్నగారి కోసం నేను ప్రచారం చేయడానికి వచ్చాను. ఇవాళే నా మొదటి రోజు. అలాగే మన పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి కోసం కూడా ఇద్దరి తెలుగుదేశానికి సైకిల్ గుర్తుకు ఓటేయమని చెప్పడానికి నేను వచ్చాను. సో ఈ ఆత్మకూరులో అభివృద్ధి అనేది ఏంటి అంటే అది ఆనం అనేది అందరికీ తెలుసు. ఈరోజు నేను వచ్చి కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు. హాస్పిటల్ కానివ్వండి, రోడ్లు కానివ్వండి, ఏదైనా ఇక్కడ కళాశాల రావాలన్నా కొలాయిలో అందరు బాగా రిసీవ్ చేసుకుంటున్నారు. మా ఇంట్లో ఆడబిడ్డ అని చెప్పి రిసీవ్ చేసుకుంటున్నారు. నాకు అది చాలా ఆనందంగా ఉంది.
తల్లిదండ్రులకు పిల్లలంటే ఎంతో ప్రాణం. వారి ఆరోగ్యం కోసం ఎంతగానో తపిస్తారు. పిల్లలకేదైనా ఆరోగ్య సమస్యొస్తే తల్లడిల్లిపోతారు. వైద్య రంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా అత్యున్నత ప్రమాణాలు పాటిస్తూ చిన్నారుల ఆరోగ్య వికాసానికి సంరక్షణనిస్తోంది నారాయణ హాస్పిటల్. ఆహ్లాదకరమైన వాతావరణం, అంతర్జాతీయ స్థాయి వసతులతో మీ పిల్లల వైద్య సంరక్షణకి సంజీవినిలా వైద్య సేవలందిస్తోంది నారాయణ. పుట్టిన బిడ్డ నుండి 16 ఏళ్ల వరకు ఎలాంటి అనారోగ్య సమస్య అయినా ఇప్పుడు మహానగరాలకు వెళ్లాల్సిన అవసరం లేదు. కార్పొరేట్ హాస్పిటల్స్ కి దీటుగా అనుభవజ్ఞులైన పీడియాట్రిషియన్స్, ఆధునిక ఇన్ఫ్రాస్ట్రక్చర్, 24/7 పీడియాట్రిక్స్ ఎమర్జెన్సీ సేవలు, అత్యాధునిక వెంటిలేటర్ సౌకర్యం కలిగిన PICU, neonatologist ఆధ్వర్యంలో అత్యాధునిక సదుపాయాలందించే NICU కలదు. అతి తక్కువ ఖర్చుతో అత్యుత్తమ చికిత్సను అన్ని వర్గాల వారికి అందిస్తోంది నారాయణ హాస్పిటల్. పీడియాట్రిక్ విభాగం, చింతారెడ్డిపాలెం, నెల్లూరు.